మనం గుడికి వెళ్తే హనుమంతుడి విగ్రహం ఎప్పుడూ ఆరెంజ్ కలర్ సింధూరంతో నిండిపోయి ఉంటుంది. రాముడు, కృష్ణుడు అందరూ నార్మల్గా ఉంటారు. కాని హనుమంతుడికి మాత్రమే ఎందుకు సింధూరం పూస్తారు? దీని వెనుక ఉన్న కథ తెలిస్తే హనుమంతుడి మీద ఉన్న భక్తి పదింతలు పెరుగుతుంది. రామాయణ యుద్ధం అయిపోయాక అయోధ్యలో ఒకరోజు సీతాదేవి అద్దం ముందు కూర్చుని తన పాపిట సింధూరం పెట్టుకుంటూ ఉంటుంది. అది చూసిన హనుమంతుడు అమాయకంగా అడుగుతాడు, అమ్మా, నుదుట ఆ సింధూరం పెట్టుకుంటున్నావు అని. అప్పుడు సీతమ్మ నవ్వుతూ, హనుమా, ఇది నా రాముడి కోసం. నేను ఈ సింధూరం పెట్టుకుంటే స్వామివారు ఎక్కువ కాలం ఆరోగ్యంగా ఆయుష్తో ఉంటారు అని చెబుతుంది. ఆ మాట వినగానే హనుమంతుడి గుండెల్లో ఒక ఆలోచన వచ్చింది. కేవలం అమ్మ ఒక్క చిటికెడు సింధూరం పెట్టుకుంటేనే నా రాముడికి అంత ఆయుష్షు వస్తే, అదే సింధూరం నా ఒళ్లంతా రాసుకుంటే నా రాముడు ఇంకెంత కాలం బ్రతుకుతాడు అని. అంతే, మరుక్షణం ఆలోచించకుండా ఒళ్లంతా సింధూరం పూసుకుని నిండు సభలోకి వచ్చాడు. అది చూసి అందరూ నవ్వారు. కాని రాముడు మాత్రం కన్నీళ్లు పెట్టుకున్నాడు. హనుమంతుడి అమాయకమైన ప్రేమను చూసి రాముడు చలించిపోయి కౌగిలించుకుంటాడు. ఆ రోజే శ్రీరాముడు ఒక వరం ఇచ్చాడు. హనుమా, ఎవరైతే నీకు సింధూరం సమర్పిస్తారో వాళ్ల మీద నా అనుగ్రహం ఎప్పుడూ ఉంటుంది, వాళ్లకి ఏ కష్టాలు రావు అని. అందుకే మనం ఆంజనేయుడికి సింధూరం పూస్తాం. ఇది రంగు కాదు, రాముడి మీద ఆయనకున్న ప్రేమ. మీకు కూడా హనుమంతుడంటే ఇష్టమైతే లైక్ చేయండి, కామెంట్లో Jai Sri Ram అని టైప్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.